వారి నిన్న అగ్రిగోల్డ్ భూములు జోగి రమేష్ గారి కుమారుడు ఏ విధంగా అన్యాయంగా అక్రమంగా కబ్జా చేశారని నేర నిర్ధారణ జరిగిన తర్వాత అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసిన తర్వాత మరి జోగి రమేష్ గారు మాట్లాడుతున్నారు ఆ వాళ్ళ కుమారుడు చిన్నపిల్లాడంట అన్యాయంగా అరెస్ట్ చేశారు అని మాట్లాడుతున్నారు నేను గౌడ తులస్తుంది అణగారిన వర్గాల నుంచి వచ్చినాను బీసీ వర్గానికి చెందినవాడిని అని మాట్లాడుతున్నారు ఈరోజు మీరు బీసీ వాడిని అని గౌడ కులస్తున్నని అణగారిన వర్గాలని మాట్లాడుతున్నారు ఒకప్పుడు మీరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు యథా రాజా తదా ప్రజ అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అన్యాయాలు కానీ అక్రమాలు కానీ ల్యాండు శాండు మైను మైను అనేకమైనటువంటి అన్యాయాలు అక్రమాలు దోచుకున్నటువంటి వాటిలో మీరు పాలు పంచుకున్నారు అంటే మీరు ఐదు సంవత్సరాలు అధికారంలోండి దోచుకున్నప్పుడు కులం గుర్తురాలేదు నేను బీసీ అని గుర్తురాలేదు మరి ఈరోజు మీ అబ్బాయిని చేసిన తప్పుకి ఆయన అరెస్ట్ చేస్తే మీ కుమారుని అరెస్ట్ చేస్తే ఈరోజు బీసీ వాడిని లేకపోతే నేను గౌడ కులానికి చెందిన వాడినని కులాన్ని అడ్డం పెట్టుకొని కులాలను రెచ్చగొట్టే విధంగా వర్గాలను రెచ్చగొట్టే విధంగా మీరు మాట్లాడుతున్నారు నిజంగా ఆ రోజు గుర్తురానటువంటి విధానం ఈరోజు మీకు ఎందుకు గుర్తొచ్చింది ఇంకా మీరు మాట్లాడుతున్నారు అన్యాయం చేశారు మా అబ్బాయిని అన్యాయంగా అరెస్ట్ చేశారని అవునా మరి మీరు గతంలో అచ్చెన్నాయుడు గారు ఒక బీసీ నాయకుడిని అన్యాయంగా ఆయన ఆరోగ్యం క్షీణించినా సరే ఆయన అన్యాయంగా అరెస్ట్ చేసినప్పుడు ఎందుకు మాట్లాడలేదు కొల్లు రవీంద్ర గారు ఒక బీసీ నాయకుడిని మీరు అరెస్ట్ చేసినప్పుడు ఎందుకు మాట్లాడలేదు మరి అలాగే అయ్యన్న పాత్రుడు గారిని అన్యాయంగా ఎన్నో రకాలుగా ఆయన హింసించారు మళ్ళీ మీరు మాట్లాడుతున్నారు మా అబ్బాయి చిన్న పిల్లాడు అమాయకుడు అని అమాయకుడు చిన్న పిల్లాడు భూ ఎట్లా చేశాడు ఇరవై ఐదేళ్ల పిల్లాడిని అమాయకుడు అంటారా మీరు సిఐడి పోలీసులను అడ్డం పెట్టుకొని అర్ధరాత్రి పూట బీసీ నాయకులు ఇళ్లపైన ఇళ్లపైన మీరు దాడులు చేసి ఇంట్లో ఉన్నటువంటి చిన్న పిల్లల్ని స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా మీరు ఇంట్రాగేషన్ పేరుతో భయభ్రాంతులకు గురి చేశారు అవన్నీ మర్చిపోయారా మరి అలాగే ఈరోజు మాట్లాడుతున్నారు మీరు గతంలో ఒకసారి గుర్తు చేసుకోండి చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన మీరు ఏం మాట్లాడుతున్నారు బాబుగారి ఇంటి దగ్గరికి వెళ్ళి మీరు నిరసన తెలియజేసిన మాట్లాడుతున్నారు అంటే మీ దృష్టిలో నిరసన అంటే ఏంటి కొన్ని వందల మందిని రౌడీ మోకల్ని తీసుకెళ్లి రాళ్ళు వేయటమా కర్రలతో కత్తులతో దాడులు చేయటమా అడ్డొచ్చినటువంటి టీడీపీ నాయకుల్ని కార్యకర్తలు కొట్టటమా మీ దృష్టిలో నిరసన అంటే ఇంకా వీడియోలు ఉన్నాయి మీరు ఏ విధంగా ఆ రోజున బాబుగారి ఇంటిపైన దాడి చేశారో ఆ వీడియోలన్నీ చూపిస్తాం మీకు మీరు అన్యాయం గురించి మాట్లాడుతున్నారు ఎంతోమంది బీసీల్ని పట్టన పెట్టుకున్నారు దాదాపు వైసీపీ ప్రభుత్వంలో అరవై మంది బీసీలని అన్యాయంగా చంపేశారు బీసీ మహిళలపైన అత్యాచారాలు చేశారు దాడులు చేశారు బీసీలు జైలుకి పంపించారు ఆ రోజు మీరు బీసీలకు అన్యాయం జరిగిందని మీరు ఎందుకు మాట్లాడలేదు ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నారు బీసీ లేదా ఉద్దరిచ్చినట్టుగా మాట్లాడుతున్నారు మరి అలాగే అమర్నాథ్ గౌడ్ చిన్న పిల్లాడు అతను చేసిన తప్పేంటండి మా అక్కజోలికి రావద్దు అన్నందుకు పెట్రోల్ పోసి అన్యాయంగా అతి కిరాతకంగా చంపేశారు మీరు ఆ రోజు ఆ కుటుంబానికి అండగా ఉంటానన్నారు చంపినవాడు దర్జాగా కొన్ని రోజులు జైలు చేసి వచ్చి బయటకు వచ్చి సంబరాలు చేసుకుంటున్నారు ఆ కుటుంబాన్ని మీరు ఏం ఏం న్యాయం చేశారు ఈరోజు మీరు మాట్లాడుతున్నారా మరి అదే విధంగా కులాన్ని అడ్డం పెట్టుకోకూడదు కులం కూడు మీరు మాట్లాడారు కదా ఒకప్పుడు ఈరోజు మీ అబ్బాయి అరెస్ట్ చేస్తే మీ కుటుంబం దాకా వస్తే కులాల గురించి మీరు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు చేసినటువంటి తప్పులకి అవినీతికి అక్రమాలకి అరెస్ట్ చేశారు దాన్ని మీరు కులాన్ని ఆపాదించడం కరెక్ట్ కాదు మరి అలాగే ఈరోజు మీరు బీసీలు ఏముద్ధరించారు మరి బీసీలు కేటాయించినటువంటి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు నిధులు దారి మళ్లించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు అడగలేదు మీరు మరి బీసీలకి నిధులు విధులు కనీసం కుర్చీ కూడా లేనటువంటి నామినేట్ నామినేటెడ్ పోస్టులు ఇస్తే మీరు ఆ రోజు మా బీసీలకు అన్యాయం చేశారని జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ప్రశ్నించలేదు మరి బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఉంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగు శాతానికి తగ్గిస్తే మా బీసీలకు అన్యాయం జరిగిందండి అని మీరు మీరు ఎందుకు ప్రశ్నించలేదు అంటే బీసీలు చంపేస్తున్నా మాట్లాడరో అన్యాయంగా జైలుకి పంపించినా మాట్లాడరో మీ బీసీ రిజర్వేషన్ తగ్గించినా మాట్లాడరు మీరు దేనికి మాట్లాడరు కేవలం మీ కుటుంబం జోలికి మీ అబ్బాయి జోలికి వస్తేనే మీకు బీసీలు గుర్తొస్తారా మళ్ళీ మాట్లాడుతున్నారు చేసిన పాపాలు చేసిన పాపాలకి దేవుడే చూస్తానన్నారు మీరు పాపాలు చేశారు కాబట్టి నిజంగా దేవుడు చూశాడు నిండు సభలో అసెంబ్లీ సాక్షిగా భవనముని ఏ విధంగా మీరు అవమానించారో ఒకసారి గుర్తు చేసుకోండి అన్యాయంగా బాబుగారు ఇంటిపైన మీరు దాడులు చేశారు ఎంతో మంది బీసీలు పట్టును పెట్టుకున్నారు కానీ మీరు అన్యాయమైన బయటికి బయటకు రాలేదు ఈరోజు మీ కుటుంబానికి అన్యాయం జరిగితే బయటకు వచ్చి మీరు మాట్లాడుతున్నారా ఇకనైనా కొంచెం మీరు పశ్చాత్తాపం చెందాలి జ్యోతి రమేష్ గారు పశ్చాత్తాపం చేసి చేసిన పాపాలకి మీరు కొంచెమన్నా బాధపడితే పైనుండి దేవుడు కొంచెమన్నా మీ పాపాలను తగ్గిస్తాడు అంతేగాని ఎవరైనా చట్టం ముందు సమానులే తప్పు చేసిన వాడు బీసీయా ఎస్టీయా ఓసీ అని చూడరో నేర నిర్ధారణ జరిగితే ఎవరైనా సరే శిక్షకు అర్హులే ఇంకోసారి బీసీలు గౌడ గౌడ కులస్తుని అని మీరు కులాన్ని అడ్డం పెట్టుకొని రక్షగొట్టే విధంగా మాట్లాడితే బీసీలు చాలా తెలియగలవాళ్ళు అందుకే మిమ్మల్ని ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు